రెండు వేల ఇరవై నాలుగు Waqf Act two thousand twenty four amendment bill ఏదైతే పార్లమెంట్లో ఇంట్రడ్యూస్ చేసిండ్రో బిల్లుని, ఆ బిల్లు పైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ రేపు హైదరాబాద్కు రాబోతున్నది. వివిధ రాష్ట్రాల్లో కమిటీ పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలోనే రేపు తెలంగాణ కూడా ఆ కమిటీ రాబోతుంది. రేపు హైదరాబాద్లో ఆ కమిటీ మరి ఇక్కడ సమావేశం పెడతా ఉంది. దాంట్లో అనేక మంది వారి వారి అభిప్రాయాలు తెలపడానికి, వారి అభ్యంతరాలు తెలపడానికి ఎవరైతే ఇప్పటికే మెయిల్స్ పంపించినారో, లెటర్స్ పంపించినారో కమిటీకి, వారికి అంతా కూడా కమిటీ రేపు మాట్లాడడానికి, వాళ్ళ అభిప్రాయాలు తెలపడానికి, అభ్యంతరాలు తెలపడానికి రేపు సమయం ఇస్తూ ఉంది. ఆర్గనైజేషన్స్ కానీ లేదా వ్యక్తిగతంగా కానీ వాళ్ళందరూ కూడా కమిటీకి వారి యొక్క రిప్రజెంటేషన్ కూడా రేపు ఇవ్వడానికి అవకాశం కల్పిస్తుంది.